హోల్సేల్గా దివాళీ బాణాసంచా వ్యాపారం ఎక్కడంటే తాడేపల్లిగూడెంలో ఎస్వీఆర్ బొమ్మ దగ్గర నుంచి హౌసింగ్ బోర్డుకి వెళ్ళే లోపలికి జస్ట్ మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్, జస్ట్ మన ఎస్వీఆర్ బొమ్మ నుంచి హౌసింగ్ బోర్డుకి వెళ్తాం కదా, ఇక్కడ స్టార్ట్ అవ్వగానే లెఫ్ట్ కార్నర్లో ఒక ఓపెన్ గ్రౌండ్ ఉంది. సో ఆ ఓపెన్ గ్రౌండ్లో హోల్సేల్ బాణసంచా వ్యాపారం స్టార్ట్ చేశారు. సో ఎవరైనా కావాల్సి వచ్చిన వాళ్ళు ఈ అడ్రస్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాలుగా క్రాకర్స్ మొత్తం ఒక సుమారుగా ఒక 10 షాపుల దాకా ఉన్నాయి. హోల్సేల్ వ్యాపారం ఇదంతాను. అన్ని రకాల క్రాకర్స్ కూడా, చిచ్చుబుడ్లు ఏంటి, తారాజువ్వలు, సో ఈ మధ్యగా వచ్చి లేటెస్ట్ వచ్చిన గన్ షాట్స్ ఏంటి, మొత్తం అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. మతాబులు అన్నీ కూడా ఉన్నాయి. సో ఒకసారి విజిట్ చేయండి అందరూ కూడా. దివాళీని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఎవరు కూడా కాళ్ళు చేతులు కట్ట కాల్చుకోవద్దు. పిల్లలు మరింత కేర్గా ఉండండి. మీరు వేసే డ్రెస్సింగ్ కూడా కాటన్ డ్రెస్సెస్ వేసుకోండి. ఇవన్నీ షాప్స్ అనమాట. యాక్చువల్గా ఒక్కొక్కటి ఒక్కొక్క షాపు, ఎవరి షాప్కి వాళ్ళ పేరు ట్యాగ్ చేసి పెట్టుకున్నారు. అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ అమ్ముతున్నారు. మొత్తం హోల్సేల్గానే ఇక్కడ క్రాకర్స్ సేల్ అనేది జరుగుతుంది తాడేపల్లిగూడెంలో. తారాజువ్వలు, పెన్సిల్స్, క్రాకర్ పువ్వొత్తులు, మతాబులు, అన్ని రకాల, మొత్తం అన్ని రకాల హోల్సేల్ కూడా ఇక్కడ అవైలబిలిటీగా ఉన్నాయి. సో దివాళీ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక నా ఛానల్ పేరు Ravi Revenue Vlogs. So ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని నోట్ చేసి పెట్టుకోండి. ప్రతి వీడియో మీకు వస్తుంది. నేను మంచి కంటెంట్ వీడియోస్ అన్ని చేసి పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇది దివాళీకి స్పెషల్ వీడియో ఇది. చాలామంది ఇక్కడే మాత్రమే, ఇక్కడ పెట్టలేదని ఇంకా చాలామంది అనుకుంటున్నారు. అందుకోసం ఈ వీడియో షూట్ చేస్తున్నాను ఈరోజు. ప్రసాద్ క్రాకర్స్, సో వీళ్ళు కూడా హోల్సేల్గా ఇస్తున్నారు. ఇది one of the wholesale shop. ఇది కూడా అన్ని రకాల ఐటమ్స్ అమ్ముతున్నారు. మనకు కావాల్సిన క్రాకర్స్ ఏంటి, చిచ్చుబుడ్లు ఏంటి, మతాబులు ఏంటి, అన్నీ కూడా. వారాహి బాణసంచా అంటే ఇది.
వాళ్ళు రేట్స్ చెప్తున్నారు వాళ్ళు, సో అండ్ సో అని చెప్పి. సో ప్రైస్ తగ్గిస్తారంట, చూసుకుని బేరమాడుకుని తీసుకోండి. కుర్రోళ్ళు మంచి హమ్ చేస్తున్నారు దివాళీకి. మొత్తం హడావుడంతా ఆల్దే, ఏ ఊరు వెళ్ళినా కూడాను మామూలుగా చేయరు. ఈరోజు సాయంత్రం దివాళీ మొత్తం ఇలా దివాళీ చేయండి రా బొమ్మని తగలబెట్టేస్తారు ఒక టైంలో. సో జాగ్రత్తగా ఉండాలి దివాళీ కుర్రోళ్ళతోటి. అన్నీ హోల్సేల్, అంతా హోల్సేల్, టోటల్ అంతా హోల్సేల్ జరుగుతుంది ఇక్కడ. సంతోషాల పండుగ దివాళీ పండుగ, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే పండుగ, అందరూ కలిపి చిన్న పెద్ద హ్యాపీగా. సో సంతోషాల పండుగ దివాళీ పండుగ. అలాగే తర్వాత అసలు దివాళీకి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాగ దివాళీని సెలబ్రేట్ చేసుకోవాలని కూడా గవర్నమెంట్ వారు ఒక సూచనతోటి ఒక బ్యానర్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఆ బ్యానర్ కూడా నీట్గా షూట్ చేసి తీశాను. సో ఏమైనా ప్రికాషన్స్ గట్రా తెలియని అంటే ఒకసారి క్లియర్గా చూడండి. ఈ బ్యానర్లో క్లియర్గా రాసున్నాయి యాక్చువల్గాను, అవన్నీ కూడా అందులో తెలుస్తాయి, చూడండి. సో దివాళీని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. Okay, happy Diwali, thank you.